ఎంత బాగున్నాడో.
మా మీద ఖాళీ పడవేసగలం.
ఫోటోస్ తీయడానికి చూడండి ఎంత బాగుందో ఈ ప్లేస్, చాలా బాగుంది. అంత సున్నపురాయి తో ఏర్పడిన గుహలు ఇవి. ఇదంతా సున్నపురాయి చూడండి. Hi friends, welcome to my channel love for nature by Ishaz. Friends, నేను ఈరోజు వచ్చేసి బనగానపల్లెకి ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న బిల్వ స్వర్గం గుహలను చూపించబోతున్నానండి. సో లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడవలసిందిగా కోరుతున్నానండి. సో స్టార్ట్ చేసేద్దామండి. ఇది వచ్చేసి ముందు ఎంట్రన్స్ అండి. ఇక్కడ వచ్చేసి టైమింగ్స్ రాసిన్నారండి. బిల్వ స్వర్గం caves సందర్శించు వేళలు ఉదయం పది గంటలు, ముగింపు ఐదున్నరకి. తర్వాత ప్రవేశంకి వచ్చేసి పెద్దలకు యాభై రూపాయలు, పిల్లలకి ముప్పై రూపాయలు. పిల్లలు అంటే ఐదు నుంచి పది సంవత్సరాల పిల్లలకి ముప్పై రూపాయలండి. సో ఇది వచ్చేసి రాసేశారు. తర్వాత తర్వాత గుహలోకి వెళ్ళిన తర్వాత మనం ఎలా ఉండాలి అంటే ఎటువంటి పనులు చేయరాదు అనేది ఇక్కడ హెచ్చరిక రాశారండి. సో అది కూడా చదువుకోవాలండి వెళ్ళేవాళ్ళు. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం గుహ లోపలికి వెళ్తున్నామండి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత బాగా కూర్చున్నారు మనుషులు, ప్రశాంతంగా కూర్చున్నారు. నార్మల్గా గుహలు అంటే మామూలుగా వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉండేవి నేను చూసినవి. ఇది మాత్రం చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. ఇంకోటి కిందంతా కాంక్రీట్ పెట్టించారు కాబట్టి చాలా బాగా మనం నడవడానికి వస్తుంది. ఇంకోటి ఏమి పురుగు పుట్ర ఏమున్నా కూడా మనకి త్వరగా కనిపిస్తాయన్నమాట. సో వెళ్దామండి, లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు గుహ లోపలికి. మా పిల్ల పిడుగులతో మేము లోపలికి వెళ్తున్నామండి. పిల్ల పిడుగు ఇక్కడ వచ్చేసి బ్యాడ్ స్మెల్ వస్తుంది ఒక రకంది.
సో ఎస్ బస్ బస్
ఇదిగోండి ఇక్కడ చూడండి,
ఫ్లాష్ ఫ్లాష్
ఇక్కడ వచ్చేసి గుహ లోపలికి వెళ్ళడానికి దారి ఉందండి, కానీ మనం అయితే వెళ్ళడం లేదు ఇప్పుడు. జస్ట్ మీకు చూపిస్తున్నాను అన్నమాట ఎంట్రన్స్ లో ఇలా ఉందని. సో ఇదండి, కానీ బ్యాడ్ స్మెల్ వస్తుంది ఇక్కడ.
नहीं जी जाने
ఇదిగోండి ఇక్కడ అంతా పావురాలన్నీ
తొప్పలు
చేసి పెట్టినాయి కదండి. నేను నా కొడుకు ఇద్దరం దిగుతున్నాం ఫోటో ఇప్పుడు ఫోటో కాడ. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం లోపలికి వెళ్తున్నామండి బిల్వ స్వర్గం caves లోపలికి. ఇది కూడా లోపలనే అన్నమాట. చూడండి ఇక్కడ అంతా ఎలా ఉందో స్ట్రక్చర్. గుహలున్నా కూడా ఇవి గుహల్లాగా లేవండి, అంటే ఓపెన్ స్ట్రక్చర్ ఉందన్నమాట. కాబట్టి మనకి బ్రీతింగ్ కూడా బాగా ఆడుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం లోపలికి వెళ్ళి ఏముందో చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం లోపలికి వచ్చామండి. ఇది వచ్చేసి చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ అంటే మనం వెళ్తున్నప్పుడు రైట్ సైడ్ కి వచ్చేసి ఇలా చెట్లు ఉన్నాయండి, కొండ మీద చెట్లు ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి సైడ్లకి ఇలా కట్టారనమాట. దాని వల్ల మనకు అక్కడ నుంచి ఏమైనా పురుగు పుట్ర ఏం త్వరగా రానిక ఉండదు అనమాట. అలా ఫ్రెండ్స్, సరే మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి.
आपका
ఇంతే బేటా ఇదో. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం లోపలికి వచ్చాం కదండి. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, left side అన్నమాట.
left side
లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇలా ఉందండి లోపల, అంటే గుహలాగా ఉందన్నమాట. మనం లోపలికి వెళ్తున్నాము, ఎలా ఉందో చూద్దాము.
stop
so ఇక్కడ అండి ఈ గుహలలో వచ్చేసి వర్షం పడినప్పుడు సూపర్ ఉంటుందండి చూడండి. ఇంకోటి వర్షం పడినప్పుడు నీళ్లు పోవడానికి చూడండి వీళ్ళు ఎంత బాగా కట్టించారో ఇక్కడ. ఇదిగోండి ఈ వాటర్ అన్నా అంతా ఇలా ఫ్లో అవ్వడానికి సైడ్ కి ఇలా బండ్లాగా కట్టించినారండి. ఇంకొకటి మీరు ఒకటి చూస్తే ఫ్లోరింగ్ వేసినట్టు ఎంత బాగా చూడండి, ఎంత నీట్గా ఉంది. ఏం పాములు ఏమొచ్చినా కూడా మనకు త్వరగా తెలిసిపోతాయి అన్నమాట. నీట్గా ఉన్నాయి గుహలు వచ్చేసి, చాలా నీట్గా ఉన్నాయండి. పిల్లలకి ఫొటోస్ దిగడానికి చాలా బాగుందండి ప్లేస్ వచ్చేసి. చూడండి నాకు చూడండి పైన పైన వచ్చేసి తేనె తేనె తట్టలు ఉన్నాయండి. తేనె తీగలు ఏం లేవు, అన్ని తాగేసి వెళ్ళిపోయినాయి అన్నమాట. పెద్ద పెద్ద తేనె తట్టలు. ఇదిగోండి ఇక్కడ చూడండి, మన ప్రేమికులు ఎక్కడైనా వదిలిపెట్టరండి ప్లేసెస్ ని. ఇదిగోండి చూడండి ఇక్కడ ఎట్లా రాసినారు. వీళ్ళు ఎంత ట్రై చేసినా ఇవి మాత్రం గలీజ్ చేయవు ఈ కొండని. ఎందుకంటే కొండలో వీళ్ళు రాసినా కూడా ఆ యొక్క అక్షరాలు అంత కనిపించడం లేదండి. నార్మల్ గా ఎక్కడైనా ప్యాలెసెస్ లో అలా రాస్తే కనుక క్లీన్ గా కనిపిస్తది, గలీజ్ అయినప్పుడు కనిపిస్తది. ఇక్కడ ఎంత రాసుకున్నా కూడా కనిపించడం లేదు. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి చూడండి, మనము గుహ మధ్యలో ఉన్నామండి. ఈ గుహ మధ్యలో వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఆ లోపల ఇది కిలోమీటర్స్ ఉందని చెప్తున్నారు గుహ.
flash light మరొక ఫ్లాష్ లైట్ లోపల
బాగానే ఉందండి చూసిన కాడికైతే, మరి లోపల ఎలా ఉందో మనకైతే తెలియదు. చూడండి ఒక్క నిమిషం అండి, ఇక్కడ ఫ్లాష్ లైట్ వేస్తున్నాము, ట్రై చేస్తున్నాము ఏమైనా కనిపిస్తుందేమోనని చూస్తాము.
ఒక్క నిమిషం ఫ్లాష్ లైట్ ఇస్తున్నాం.
ఏం కనిపిస్తలేదండి లోపలైతే, మనకు వెళ్ళేంత ధైర్యం కూడా లేదు. ఇది ఒకటండి, ఎక్స్ప్లోర్ చేయాలనుకున్న వాళ్ళకి, అడ్వెంచర్ చేయాలనుకున్న వాళ్ళకి మంచి ప్లేస్ అండి ఇదైతే. అంటే లోపలికి వెళ్ళి ఏమన్నా కొత్త కొత్త కనుక్కోవాలనుకున్న వాళ్ళకి. ఓకే అండి, ముందరికి వెళ్దాం పదండి, లోపలికి వెళ్దాం. నా కొడుకు ఎక్కలేక ఎక్కుతున్నాడు. ఇక్కడ ఏదో గుహ ఉందండి, దాన్ని చూడడానికి వెళ్తున్నాం మేము. సో రండి చూద్దాం. ఇదిగోండి గుహ చూడండి ఎట్లుందో. అమ్మా లోపలికి ఉందండి గుహ. అబ్బబ్బబ్బో,
లోపల బావి ఉంది కదా.
ఇక్కడికి వచ్చే వాళ్ళు జాగ్రత్త అండి, ఎందుకంటే ఇందాక నేను చూపించాను కదా ప్లేస్, మళ్ళీ నేను చూపిస్తాను వెనకాలకి వెళ్ళి. ఇక్కడ గుంత ఉంది అండి, ఆడ లోపల వచ్చేసి గుంత ఉంది, అంటే బావి ఉంది, బావి గుంత కాదండి, మళ్ళీ కింద పడరు, స్ట్రైట్కి వెళ్తే కనుక కింద పడిపోతారు చూడండి. సో జాగ్రత్తగా ఉండండి బిల్వ స్వర్గంకి వచ్చిన వాళ్ళు.
సో ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇట్లా స్టెప్స్ ఉంటాయన్నమాట. ఈ, ఈ ప్లేస్ కి మీరు ఎప్పుడన్నా వస్తే కనుక లోపల ఎగ్జైట్ అండి, తొందర తొందర వెళ్ళిపోవద్దండి, ఎందుకంటే అక్కడ గుంత ఉందన్నమాట. త్వరగా వెళ్తే పోయి బావిలో పడతారు అదన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకా లాస్ట్ కి మనం వచ్చిన తర్వాత ఇటువైపు చూడండి ఇలా ఉంది ఒకటి కేవ్. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఫోటో తీయడానికి బాగుంటుందండి, ఫోటో చాలా బాగుంటుంది. ఇంకా అది వచ్చేసి ఎండింగ్. సో మనం ఇదండి బిల్వ స్వర్గం caves టోటల్ గా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎండ్ ఎండ్ కి వచ్చేసినామండి టోటల్ గా. అదిగోండి ఎండ్. ఇంకా ఇది వచ్చేసి మొత్తం సున్నపురాయితో, ఇదంతా సున్నపురాయి అంట అండి, మొత్తం సున్నపురాయితో ఏర్పడిన గుహలు ఇవి. ఇదిగోండి అంత సున్నపురాయితో ఏర్పడిన గుహలు ఇవి, ఇదంతా సున్నపురాయి చూడండి. ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ అండి. ఇంకా ఇంకా వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకుంటా వెళ్తే ఇంకా గుహలు లెక్క ఫామ్ అవుతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి billa surgam caves అండి. ఈ caves వచ్చేసి బనగానపల్లికి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్నాయన్నమాట. మనకి రోడ్డు ఆ, రోడ్ సైడ్ రావడానికి కూడా చాలా మంచి రోడ్డు ఉందండి, కాబట్టి వెహికల్స్ రావడానికి కూడా ఏం ఇబ్బంది లేదు. ఈ ప్లేస్ వచ్చేసి మనకి మెయిన్ గా photos, new couples, new married couples photos దిగడానికి చాలా బాగుంది. ఫోటో షూట్ ఎవరు చేయాలంటే కూడా చాలా మంచి, అంటే యూనిక్ గా ఉందన్నమాట. ఎక్కడో ఆఫ్రికన్ కంట్రీస్ లో అలా ఉంటది కదా పెద్ద పెద్ద గుహలు. సో అలా ఓపెన్ caves నేనైతే ఎక్కడ చూడలేదండి. మన రాయలసీమలో ఇది ఉండడం చాలా అదృష్టం మనకు వచ్చేసి. సో మీకు గనక నేను మంచి గుహ చూపించానని మీరు అనుకుంటే గనక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours love for nature by Ishad. Bye.